కంటోన్మెంట్ విలీనం పైన నామినేటెడ్ సభ్యుడు ramakrishna సంచలన వ్యాఖ్యలు చేశారు. విలీనం వలన కంటోన్మెంట్ ప్రజలకు జరిగే లాభం కంటే నష్టమే ఎక్కువగా జరుగుతోందని అన్నారు. 80% మంది ప్రజలు వ్యతిరేకంగా ఉన్నారని ఆరోపించారు. రాష్ట్ర ప్రభుత్వానికి కావాల్సింది కంటోన్మెంట్ ప్రజలు ముఖ్యం కాదు, భూముల కోసమే విలీనం అని విమర్శించారు. కేంద్ర ప్రభుత్వం విలీనంలో కేవలం సివిల్ ప్రాంతాలను మాత్రమే పర్మిషన్ ఇచ్చిందని ramakrishna స్పష్టం చేశారు.
అయితే 0.3 3.5% ఎక్కువ ఉందో అది తప్పకుండా రెడ్యూస్ అయ్యే ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉంటాయి. కానీ ఈ రోజు కూడా రాష్ట్ర ప్రభుత్వం తలుచుకుంటే వాళ్ళు స్టేట్ గవర్నమెంట్ ఫీజు రద్దు వేవ్ ఆఫ్ చేసుకుంటే తప్పకుండా కంటోన్మెంట్ ప్రజలకు ఇప్పుడు కూడా కొంచెం వెసులుబాటుతనం ఉంటుంది. ఇక డిసడ్వాంటేజెస్ ఎవరైతే కోరుకున్నారో దీంట్లో ఎక్కువ శాతం జిహెచ్ఎంసీ ప్రజలే అడిగినారు. ఎందుకంటే రోడ్ క్లోజర్స్ కానివ్వండి, మిగతా అంశాలన్నీ కూడా జిహెచ్ఎంసీతో ముడిపడి ఉన్నాయి కాబట్టి ఎక్కువ మటుకు వాళ్ళు అడిగినారు. కానీ డిసడ్వాంటేజెస్ ఏవైతే కంటోన్మెంట్స్ వాస్తవాలు కంటోన్మెంట్ ప్రజలు ఫేస్ అవుతున్నాయో అందరికన్నా ఇంపార్టెంట్, ఎప్పుడైతే ఎఫ్ఎస్ఐ లిమిటేషన్ తీసేస్తారో ఎంటైర్ కంటోన్మెంట్ ప్రాపర్టీస్ అన్నింటిలో కూడా హెవీగా అర్బనైజేషన్ అవుతుంది. అంటే చాలా హెవీ స్ట్రక్చర్స్ కానివ్వండి, పెద్ద పెద్ద హై రైజ్ బిల్డింగ్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా రావటానికి పూర్తి ఆస్కారం ఉంటుంది. మరి హై రైజ్ బిల్డింగ్స్ వచ్చిన తర్వాత కమర్షియలైజేషన్ అయిన తర్వాత రోడ్లన్నీ ఇరకాటం అవుతాయి.